ఓం నమః శివాయ. నేను మీ కొత్త రైతు. చెట్టుకి పుచ్చకాయ కోయకుండానే పండిందో లేదో తెలుసుకోవడం ఎలాగో చూపిస్తాం చూడండి. ఈ కాయకున్న తీగ అది ఇలా నల్లగా అయిపోతే కాయ పండిపోయినట్టు. సౌండ్ కూడా కనా కనా కాకుండా తపా తపా అని వస్తుంది. ఈ తీగ ఇదైతే పండలేదు. అది వాడిపోయినప్పుడు కాయ ఖచ్చితంగా 100% పండిపోయి ఉంటుంది. ఇది 80% పండింది, ఇది పండలేదు. సులువుగా తెలుసుకోవచ్చు. కోసిన తర్వాత పుచ్చకాయ పండలేదని చెప్పి బాధపడేదానికంటే ఇలా చూసి కోసుకోవడం చాలా ఉపయోగకరం. ఇదండి, ఇది కూడా పండలేదు. మనకి 60 రోజుల పుచ్చకాయలు మీరు చూస్తుంది. ఇది నీరు ఎక్కువగా పెట్టడం వల్ల పుచ్చకాయలు ఇలా పగిలిపోతాయి. బోరాన్ లోపం పగిలిపోతాయి. ఇది నా పుచ్చ తోట, 62 రోజుల పుచ్చ తోట. అక్కడ అక్కడ కాయలు పగిలిపోతున్నాయి. నీళ్ళు ఎక్కువ పెడుతున్నాను వల్ల ఇలా పగిలిపోవడం జరుగుతుంది. బోరాన్ వాడుకుంటే పరిష్కారం దొరుకుతుంది. ఇది కూడా 90% పండుంది. ఇది చూడండి పండిందో లేదో టెస్ట్ చేయండి. ఇది పండిపోయింది చూడండి.
పడతావమ్మా.
అందుకని దీన్ని కోసేస్తున్నాను. ఇలా తీగ నల్లగా వాడిపోతే పండిపోయింది. ఇది పండిపోయింది.